తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు స్వర్గీయ పరిటాల రవీంద్ర తనయుడు శ్రీ పరిటాల శ్రీరామ్ పుట్టినరోజు సందర్భంగా jet news తరపున ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. శ్రీరామ్ రాజకీయాల్లో ఆయన ఎంచుకున్న రంగాల్లో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అనంతరం jet news ఎల్లప్పుడూ ప్రజలకు మద్దతుగా ఉంటుందని పరిటాల శ్రీరామ్ తెలిపారు. ఈ సందర్భంగా jet news సిబ్బందికి ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రజల సమస్యలను, నాయకుల ఆశయాలను ప్రజల ముందుకు తీసుకురావడానికి కృషి చేస్తున్నారన్నారు. ఇది సమాజానికి చాలా ఉపయోగపడుతుందన్నారు.
కుమారుడు పరిట- పరిటాల శ్రీరామ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన రాజకీయంగా ఇంకా తాను ఎంచుకున్నటువంటి రంగాల్లో మరింత ముందుకు ఎదగాలని, శిఖరాలను తాకాలని కోరుకుంటోంది jet news. Sir, happy birthday to you from Jet News and team.
Thank you thank you very much for Jet News. Congratulations Jet News, మీకు కూడా కంగ్రాచులేషన్స్, ఆల్ the best. యాజమాన్యం కానీ, సిబ్బంది కానీ, ప్రతి ఒక్కరు ప్రజల సమస్యల్ని కానీ, నాయకుల ఆ, ఆంతర్యాలను కానీ ప్రతి ఒక్కదాన్ని ప్రజల ముందు తీసుకెళ్లి సొసైటీకి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
పరిటాల రవీంద్ర గారి కుమారుడు పరిట- పరిటాల శ్రీరామ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన రాజకీయంగా ఇంకా తాను ఎంచుకున్నటువంటి రంగాల్లో మరింత ముందుకు ఎదగాలని, శిఖరాలను తాకాలని కోరుకుంటోంది Jet News. Sir, happy birthday to you from Jet News and team.
Thank you thank you very much for Jet News. Congratulations Jet News, మీకు కూడా కంగ్రాచులేషన్స్, ఆల్ the best. యాజమాన్యం కానీ, సిబ్బంది కానీ, ప్రతి ఒక్కరు ప్రజల సమస్యల్ని కానీ, నాయకుల ఆ, ఆంతర్యాలను కానీ ప్రతి ఒక్కదాన్ని ప్రజల ముందు తీసుకెళ్లి సొసైటీకి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
పరిటాల రవీంద్ర.